మెదక్ జిల్లాలో ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలలో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో వైద్య సేవలు మెరుగ్గా అందుతున్నాయని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. శనివారం మధ్యాహ్నం 2 గంటలకు ఆయన మెదక్ జిల్లాలోని కౌడిపల్లి సిహెచ్సిని సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఇతర జిల్లాలతో పోల్చి చూసినప్పుడు మెదక్ జిల్లాలో వైద్య సేవల అందించడంలో మెరుగ్గా ఉన్నామన్నారు. కౌడిపల్లి కమ్యూనిటీ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీలో భాగంగా శనివారం నాడు తనిఖీ చేస్తున్నట్లు తెలిపారు. రోగులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి రోగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న తీరును పరిశీలించారు. సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. సమయపాలన పాటించాలని, పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ యాంటీబయాటిక్స్ అడిక్వేట్గా ఉన్నాయి. ఇవి అడిక్వేట్గా ఉన్నాయి యాంటీబయాటిక్స్? ఇవి ఏం కాదు, ఇక పెయిన్ కిల్లర్స్. సో సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు కౌడిపల్లి సిహెచ్సికి రావడం జరిగింది. సో కౌడిపల్లి సిహెచ్సిలో మనం చూసినట్టయితే కూడా ఇప్పుడు అందరు డాక్టర్స్, 3 మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్స్, అదేవిధంగా పారామెడికల్ స్టాఫ్ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా హాజరై ఉన్నారు. సో ఎవరు కూడా యాబ్సెంటీస్ లేదు. అన్ఆథరైజ్డ్ యాబ్సెన్స్ కూడా ఇంతకుముందు మనకి పిహెచ్సిలో అబ్జర్వ్ చేయడం జరిగింది నేను ఇంతకుముందు వచ్చిన విజిట్లో. సో ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు ప్రెజెంట్ ఉన్నారు. ఎవరైతే లీవ్లో ఉన్నారో కూడా ప్రాపర్గా త్రూ ప్రాపర్ ఛానల్ వాళ్ళు లీవ్ అప్లై చేసుకుని లీవ్ శాంక్షన్ అయినాకనే వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఒక మంచి ఇనిషియేటివ్ మన జిల్లాలో చేసినాం ఏంటంటే అన్ని పిహెచ్సిస్లలో, అన్ని సిహెచ్సిస్లలో కూడా మనం సీసీటీవీ కెమెరాస్ పెట్టినాం. సో ఆ సీసీటీవీ కెమెరాస్ అంతా కూడా కలెక్టరేట్ నుంచి, మళ్ళీ డిఎంహెచ్ఓ ఆఫీసెస్ నుంచి, మళ్ళా సూపరింటెండెంట్ ఆఫీసెస్ నుంచి కూడా మనము మానిటర్ చేస్తూ ఉన్నాం. కూడా చాలా బాగా పెరిగింది. సో టైంకి అందరు డాక్టర్స్ కానివ్వండి, పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా టైంకి వస్తూ ఉన్నారు. సో ఎంతైతే టైం మనకి ఉందో అంత టైం వరకు కూడా ఉంటా ఉన్నారు. సో దీనివల్ల మనకి పబ్లిక్ సర్వీస్ డెలివరీ అనేది ఎస్పెషల్లీ హెల్త్ సర్వీసెస్ చాలా మన డిస్ట్రిక్ట్లో కంపేర్ టు అదర్ డిస్ట్రిక్ట్స్ ఇంకా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, but compare to other districts చాలా మంచిగా మన దగ్గర ఇంప్రూవ్మెంట్ అయ్యింది. సో ఎస్పెషల్లీ మనం ఈ కౌడిపల్లిలో చూసినట్టయితే ఇక్కడ చాలా ఎక్కువ మనకి ఓపీ కానివ్వండి, ఇవన్నీ మనకు ఆల్రెడీ ఇక్కడ సిహెచ్సి శాంక్షన్ అయి ఉంది. సో అది కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. సో మన ఏమేం పెట్టుకున్నామంటే మార్చ్ ఎండ్ కల్లా దీన్ని కంప్లీట్ చేసి దీన్ని ఆపరేటివ్గా తీసుకొని రావాలనేసి మేము టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ సిహెచ్సి కూడా విజిట్ చేసినాము. సో ఆ కాంట్రాక్టర్తో మన టీఎస్ఎంఐడిసి ఇంజనీర్స్తో కూడా మాట్లాడినాము. సో వాళ్ళకు కూడా స్ట్రిక్ట్గా చెప్పినాము, మార్చ్ ఎండ్ కల్లా బై ఎట్ ఎనీ కాస్ట్ ఇది మొత్తం కంప్లీట్ చేసుకొని, అది కూడా క్వాలిటీ పరంగా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇది కంప్లీట్ చేయాలని చెప్పినాం. సో ఇది వన్స్ కంప్లీట్ అయిపోతే మనకి ఏప్రిల్ నుంచి కూడా ప్రజలకి ఇక్కడ ఎక్కువ మనకి ఫ్లో చాలా ఎక్కువ ఉంది, పేషెంట్స్ ఫ్లో. సో వాళ్ళందరూ కూడా మంచి సిహెచ్సి అనేది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. సో ఇది కాకుండా కూడా తర్వాత కూడా మొత్తం అన్ని పిహెచ్సిలలో, అన్ని సిహెచ్సిలో కూడా సర్వీస్ డెలివరీ అనేది ఇంప్రూవ్మెంట్కి ఇంకేమేమి చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మరి అన్ని చర్యలు కూడా తీసుకుంటుందని కూడా ఈ విధంగా మీ అందరు కూడా తెలియజేస్తాం. Thank you.